వైపున మోకాల్లోతు నీళ్లు అనేక నగరాల్లో వల్ల సాధారణ సామాన్య ప్రజానికానికి పూర్తి స్థాయిలో ఇబ్బంది ఎదురవుతా ఉంది. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులని రాష్ట్ర అధ్యక్షుడు అప్రమత్తం చేశారు. సహాయక చర్యల్లో అందుబాటులో ఉండాలని చెప్పని పిలుపునివ్వటం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక పరిస్థితిని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఇటు మంత్రులతో చర్చలు జరుపుతూ, మరొక వైపున పార్టీ అధ్యక్షుడితో కూడా మాట్లాడి కార్యకర్తల యొక్క యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేసి సహాయక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పని సూచించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే రాజకీయాల్లోకి వస్తే హైదరాబాద్ ఢిల్లీ నడుమ ముఖ్యమంత్రిని ఫుట్బాల్ ఆడుకుంటుంది కాంగ్రెస్ అధిష్టానం. ఇది అధిష్టానానికి ఈ రోజు వరకు కొత్త కూడా కాదు.